Bharat Ratna doctor B R అంబేద్కర్ విగ్రహంపై మాజీ ముఖ్యమంత్రి విగ్రహాన్ని ఏర్పాటు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ జిలానీ అన్నారు. సోమవారం CHIRALA తహసీల్దార్ కార్యాలయం వద్ద అంబేద్కర్ విగ్రహంపై ఓ రాజకీయ నాయకుడి విగ్రహాన్ని ఏర్పాటు చేయడంపై తీవ్రంగా ఖండిస్తూ నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా షేక్ జిలానీ మాట్లాడుతూ ప్రపంచ మేధావుల్లో ఒకరైన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహంపై రాజకీయ నాయకుల విగ్రహాలను ఏర్పాటు చేయడం సరికాదని, ఆ ప్రయత్నంకు ఒడిగట్టిన వారిని ప్రభుత్వం తీవ్రంగా శిక్షించాలని అన్నారు.
ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని తీసిన దుండగులను వెంటనే, దుండగులను వెంటనే, దుండగులను వెంటనే శాసించాలి. మతోన్మాదం శాసించాలి, మతోన్మాదం శాసించాలి, మతోన్మాదం. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని దూషించిన దుండగులను వెంటనే, బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని దూషించిన దుండగులను వెంటనే, దూషించిన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని దూషించిన దుండగులను వెంటనే, పులివెందులో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని కింద పెట్టిన దుండగులు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. చాలి మనం భారతదేశ వాసులు మొత్తం ప్రజలంతా ఒకసారి గ్రహించాలి సోదరులారా. మన ANDHRAPRADESH లో పులివెందులలో మెయిన్ సెంటర్ బస్టాండ్లో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని కింద పెట్టి పైన ఒక మాజీ ముఖ్యమంత్రి గారిని పెట్టడం అంత దారుణం. ఒకసారి గ్రహించాలి. ప్రపంచ మేధావి, భారతరత్న, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని ఈరోజు యావత్ ప్రపంచ కొనియాడతామంటే ఎక్కడో మనం ఉన్న ఒక మూల ANDHRAPRADESH లో అలాంటి ఒక పులివెందులో ఒక బస్టాండ్లో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని కింద పెట్టి పైన పెట్ట కించపరిచిన దుండగులను వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసే వరకు దళిత బహుజన పార్టీ పోరాడుతూనే ఉంటారు సోదరులారా. ఒక ANDHRAPRADESH లో ప్రతి ఊర, ప్రతి పల్లె, ప్రతి ఊరు కాదు ప్రతి సిటీలో కూడా మేము ధర్నాలు చేస్తాం. ఎందుకంటే ప్రపంచ మేధావిని కింద పెట్టడం సోదరులారా. ఈ వరదన యావత్ ప్రపంచం, కొలంబియా, అమెరికా, యావత్ ప్రపంచం, ఇంగ్లాండ్, లండన్, యావత్ ప్రపంచంలో బాబాసాహెబ్ అంబేద్కర్ కొనియాడుతున్నారు ఆ మహానుభావుడు ప్రపంచ మేధావిని. అలాంటి ప్రపంచ మేధావిని ఈరోజు విగ్రహాన్ని ఈ రోజు కింద పెట్టి పులివెందులో బస్టాండ్ మెయిన్ సెంటర్లో పైన మాజీ ముఖ్యమంత్రి గారిని పెట్టడం చాలా దారుణం. ఇకనైనా వెంటనే అది కొలగట్టాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ని ఇట్ట పెట్ట దుండగులను వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. చర్య తీసుకోవాలి దళిత బహుజన పార్టీ పోరాటం ఉంటారు సోదరులారా. ప్రపంచ మేధావికి ఇలా రక్షణ లేకపోతే ఇక సామాన్య మానవుడికి ఏముంటుంది సోదరులారా. ఒకసారి గ్రహించాలని ప్రతి ఒక్క మన భారతదేశంలో ప్రతి ప్రజలకి, ప్రతి ఒక్క సోదరి సోదరుడికి నేను చెప్తున్నా సోదరులారా, ఎక్కడైనా గ్రహించండి. రాబోయే ఎలక్షన్లో వస్తాయి సోదరులారా. అందుకని బాబాసాహెబ్ ప్రపంచ మేధావి, భారతరత్న, రాజ్యాంగ నిర్మాత మనకి వజ్రాన్ని లాంటి ఓటు హక్కుని ఇచ్చాడు. ఆ ఓటు ఐదు నిమిషాలకి కోసం మనం వేసామా మన బానిస బతుకులు ఎక్కడైనా మర్చిపోండి. ఇక్కడైనా మన ఓటు మనం వేసుకుందాం. రాజ్యాధికారం సాధించినప్పుడే మనకి బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నట్టు మనం పోరాడగలుగుతాం, మన ఆశయాలు కొనసాగిస్తాం. లేకపోతే మన మీద దాడులు, అత్యాచారాలు, మన మీద కేసులు ఇంకా రాబోయే కాలం చాలా హింసిస్తుగా ఉంటాయి. ఇకనైనా గ్రహించండి. గ్రహించి తమ ఓటుని, అమూల్యమైన ఓటుని ఏదో రెండు వేలకు మూడు వేలకు అమ్ముకోకుండా జాగ్రత్త పడాలి. ఇకనైనా గ్రహించండి అని. అలాగే పులివెందులో ఇలా దారుణాన్ని కారుకున్న దుండగులను వెంటనే అరెస్టు చేసే వరకు దళిత బహుజన పార్టీ పోరాడుతూనే ఉంటాం సోదరులారా, ఒకసారి గ్రహించండి.